Jagan route మారుతోందా? రెండు పడవలపై కాళ్లు పెట్టారా? ఒకవైపు పార్లమెంట్లో ఎన్డీఏకు సపోర్ట్ చేస్తూ ఇంకోవైపు ఇండియా కూటమి అండ కోసం పాకులాడుతున్నారా? పర్యవసానంగా బీజేపీ ఆగ్రహానికి గురికాక తప్పదా? ఇప్పటికే ఏపీ సర్కార్ జగన్పై ఉచ్చు బిగిస్తూ ఉండగా పాత కేసులు సైతం ఇబ్బంది పెట్టనున్నాయా? మొత్తంగా చూస్తే మాజీ సీఎం తన గోతిని తానే తవ్వుకుంటున్నారా? ఇప్పుడు వెళుతున్న దారిలోనే వెళితే అసలు జగన్ పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది?
మాజీ సీఎం జగన్ రూటు మారుతోందా అంటే అవునని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే తన అవసరాల కోసం ఒకవైపు బీజేపీని, ఇంకోవైపు ఇండియా కూటమిని వాడుకోవాలనుకుంటున్న జగన్ ప్లాన్ బెడిసి కొట్టడం ఖాయమన్న విశ్లేషణలు సైతం వినిపిస్తున్నాయి. రెండు పడవలపై కాళ్లు పెట్టిన జగన్ బీజేపీ టార్గెట్లోకి వెళ్లిపోయారని అంటున్నారు. 2019 ముందు నుంచే కేంద్రంలోని ఎన్డీఏ కూటమికి ప్రతి విషయంలో అడగకుండానే బేషరతుగా సపోర్ట్ చేస్తున్న జగన్ కేవలం కేసుల బెడద నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుండగా ఇప్పుడు తనకు కష్టం వచ్చిన నేపథ్యంలో అండగా నిలబడేలా ఇండియా కూటమికి దగ్గరవుతున్నారని అంటున్నారు. అయితే రెండు పడవలపై కాళ్లు పెట్టిన జగన్ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి టార్గెట్ అవ్వడం ఖాయమన్న వాదన సర్వత్రా వినిపిస్తోంది. ఏపీలో చంద్రబాబును ఇరకాటంలో పెట్టేందుకు ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు, వైసీపీ నేతలు కలిసి ప్లాన్ చేస్తున్నారా? జాతీయ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డిని హైలైట్ చేసేందుకు కాంగ్రెస్ పెద్దలు సుముఖత వ్యక్తం చేశారా? ఈ ప్రశ్నలకు ఢిల్లీ రాజకీయ వర్గాల్లో అవుననే సమాధానం వినిపిస్తోంది. ఏపీలో ఘోర పరాభవం తర్వాత జగన్ తన రాజకీయ వ్యూహాలను మార్చినట్లు కనిపిస్తోంది. గతంలో బీజేపీ పోపమ్మన్నా కేసుల నుంచి తప్పించుకునేందుకు జగన్ వారికి మద్దతిస్తూ వచ్చారు. వైసీపీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి తనపై ఉన్న కేసుల నుంచి బయటపడేందుకే ప్రాధాన్యత ఇచ్చారనేది ప్రత్యర్థులు చేసే ఆరోపణ. ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్ ఢిల్లీలో ధర్నా చేయడం వెనుక కేంద్ర కాంగ్రెస్ పెద్దల హస్తమున్నట్టు టాక్ వినిపిస్తోంది. రాజ్యసభలో బీజేపీ సంఖ్యాబలం తక్కువగా ఉంది. రాజ్యసభలో బీజేపీ ప్రవేశపెట్టిన బిల్లు పాస్ కావాలంటే తప్పనిసరిగా వైసీపీ సహకారం అవసరం. దీనిని ఆసరా చేసుకున్న జగన్ బీజేపీ నుంచి ఎలాంటి ఇబ్బంది ఉండదని భావించి కాంగ్రెస్తో దోస్తీకి రెడీ అయ్యారని అంటున్నారు. ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వంపై నిరసన తెలియజేయాలన్నా, పోరాటం చేయాలన్నా బీజేపీ కలిసి రాదు. టీడీపీ, జనసేనలు బీజేపీకి మిత్రపక్షాలు. ఇండియా కూటమి పార్టీలైతే ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వంపై పోరాటానికి తనతో కలుపుకోవాలని జగన్ భావిస్తున్నారు. అంటే నేరుగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకపోయినా స్నేహం చేయాలని ఆలోచనలో ఉన్నట్టు చెబుతున్నారు. బీజేపీతో కూడా నేరుగా జగన్ పొత్తు పెట్టుకోకుండా బయటి నుంచే సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఒకవైపు కాంగ్రెస్ కూటమి, ఇంకోవైపు బీజేపీ కూటమి, ఇలా తన అవసరాల కోసం రెండు పక్షాలను వాడుకోవాలన్నది జగన్ ఆలోచనగా తెలుస్తోంది. జగన్ 5 ఏళ్ల పాలనతో విసిగిపోయిన ఏపీ ప్రజలు ఓటు ద్వారా ఆయనను గద్దె దింపారు. అసెంబ్లీలో ఆయన పార్టీని కేవలం 11 స్థానాలకే పరిమితం చేసి కనీసం ప్రతిపక్ష హోదాకు కూడా అర్హత లేదు పొమ్మన్నారు. దీంతో జగన్ అసెంబ్లీలో కేవలం పులివెందుల ఎమ్మెల్యేగానే అడుగుపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్ ప్రధాన లక్ష్యం ఏపీలో చంద్రబాబును ఇరకాటంలో పెట్టడమే. అధికారంలో లేకపోయినా చంద్రబాబుపై ఏపీలో జాతీయ రాజకీయాల్లో పైచేయి సాధించాలన్నది జగన్ ప్రణాళికగా పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. అందుకోసమే కాంగ్రెస్ సహకారం తీసుకోనున్నారని చెబుతున్నారు. ఈ క్రమంలోనే వైసీపీకి మైలేజీ ఇచ్చేందుకు కాంగ్రెస్ నేతలు సైతం సై అన్నారని అంటున్నారు. పార్లమెంటు సమావేశాల నేపథ్యంలో లోక్సభ స్పీకర్ ఆదివారం అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీహార్కు ప్రత్యేక ప్యాకేజీ కావాలని జేడీయూ డిమాండ్ చేయగా ఏపీకి ప్రత్యేక హోదాను విజయసాయిరెడ్డి డిమాండ్ చేశారు. ఇదే విషయాన్ని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ ట్వీట్ చేశారు. జేడీయూ ప్రత్యేక హోదా అడిగింది, ఏపీలో వైసీపీ మాకు ప్రత్యేక హోదా కావాలని కోరింది. కానీ తెలుగుదేశం మాత్రం ఆ మాట ఎత్తలేదని ఆయన ట్వీట్లో పేర్కొన్నాడు. 5 ఏళ్లు అధికారంలో ఉండి ప్రత్యేక హోదా ఊసెత్తని జగన్ ఉన్నట్టుండి ఇప్పుడు ప్రత్యేక హోదా కావాలని గొంతెత్తడంపై ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి దగ్గరయ్యేందుకు జగన్ చేస్తున్న ప్రయత్నాలను బీజేపీ ఎలా తీసుకుంటుందన్నదే రాజకీయ వర్గాల్లో కీలక అంశంగా మారింది. ఖచ్చితంగా జగన్ బీజేపీకి టార్గెట్ అవ్వడం ఖాయమని అంటున్నారు. రెండు పడవలపై కాళ్లు పెట్టి తాను తెలివిగలవాడినని జగన్ భావిస్తున్నా తదుపరి పర్యవసానం ఎలా ఉంటుందో జగన్ ఊహించినట్టు లేరు. ఢిల్లీ ధర్నాలో ఇండీ కూటమి నేతలంతా జగన్కు మద్దతు పలికారు. ఇప్పుడు ఆయన బీజేపీకి మద్దతుగా ఎలాంటి స్టాండ్ తీసుకున్నా ఆయన రాజకీయంపై అందరూ నమ్మకం కోల్పోవడం ఖాయం. ఆయనకు ఇండియా కూటమి నేతలంతా ఏకపక్షంగా మద్దతు పలికారు. షర్మిల ఫీల్ అవుతుందనో మరో కారణమో తెలియదు కానీ కాంగ్రెస్ నుంచి మాత్రం ఎవరూ రాలేదు. కానీ కూటమి నుంచి నేతలంతా వచ్చారంటే వ్యూహాత్మకమేనని అనుకోవచ్చు. 2014 నుంచి జగన్ బీజేపీకి మద్దతుగానే ఉన్నారు. 2014లో ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉన్నప్పటికీ ఆయన పరోక్షంగా బీజేపీతో సంబంధాలు కొనసాగించారు. ఈ కారణంగా బీజేపీ టీడీపీ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి చంద్రబాబు కూటమి నుంచి బయటకు వచ్చారు. అయితే జగన్ బీజేపీకి పరోక్షంగా పూర్తిస్థాయిలో మద్దతుగా ఉండగలరు కానీ బీజేపీతో పొత్తులు పెట్టుకోలేరు. ఎందుకంటే ఆయన ఓటు బ్యాంకు పూర్తిగా దళిత, ముస్లింలు. బీజేపీతో పరోక్షంగా స్నేహానికి మరో ప్రత్యామ్నాయం లేకపోవడం వల్ల వారు సమర్థించి ఓట్లు వేసి ఉండవచ్చు గానీ నేరుగా పొత్తులు పెట్టుకుంటే మాత్రం ఓటు వెయ్యరు. అందుకే నేరుగా ఎన్డీఏ కూటమిలో చేరేందుకు ఆయన వెనకాడారు. ఇప్పుడు ఇండియా కూటమికి దగ్గరవుతున్నారు. ఇండియా కూటమి ఆయనకు ఓటు బ్యాంకు పరంగా సేఫ్. అలాగే ఏపీలో ఎన్డీఏ కూటమిపై పోరాటానికి ఢిల్లీ వేదికగా మద్దతు దొరుకుతుంది. కానీ బీజేపీని కాదంటే జరగబోయే పరిణామాల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండు పడవలపై కాళ్లు పెట్టి అటూ ఇటూ ఎటూ కాకుండా పోయినా ఆశ్చర్యం లేదు. కేంద్ర ప్రభుత్వానికి అంశాల వారీగా మద్దతిస్తామని గతంలో జగన్ ప్రకటించారు. అయితే ఇక ముందు ఎలాంటి అంశమైనా వైసీపీ తరపున ఆయన వ్యతిరేకించాల్సిందే. లేకపోతే బీజేపీతో సంబంధాలు కొనసాగుతున్నాయని ఇండియా కూటమి నేతలు అనుకుంటారు. కేంద్రంలో బీజేపీపై పోరాటంలో ఇండియా కూటమికి జగన్ మద్దతు ప్రకటించకపోతే ఆయనకు ఇక ఏ విషయంలోనూ ఆ వైపు నుంచి సపోర్ట్ రాదు. ఇప్పుడు మద్దతు ప్రకటించినందుకు వారు చింతించే అవకాశం ఉంది. ఎన్డీఏ కూటమి వైపు నుంచి ఆయనకు ఎలాగూ సపోర్ట్ రాదు. కూటమిలో టీడీపీ, జనసేన ఉంటాయి. అయితే బీజేపీతో ఆయన పరోక్ష సంబంధాలను కొనసాగించవచ్చు. కానీ దానివల్ల ఆయనకు ఎంత లాభం జరుగుతుందో అంచనా వేయడం కష్టమే. అంటే ఢిల్లీ ధర్నాలో తనకు సంఘీభావం తెలిపిన ఇండియా కూటమిని కాదని ఆయన బీజేపీకే మద్దతుగా ఉంటానని వెళ్తే రెంటికీ చెడ్డ రేవడి అవుతారు. ఢిల్లీలో ధర్నా చేయాలని, జాతీయ పార్టీల మద్దతు కోరాలని జగన్ ఎందుకు అనుకున్నారో కానీ ఇప్పుడు ఆయన ఇరుక్కుపోయారని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఏపీలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇండియా కూటమి నేతల్ని పిలిచి ధర్నా చేశారు. కాబట్టి ఆయనకు బీజేపీ ఎంతమాత్రం ఇక ఆదరించదు. పైగా చంద్రబాబు ప్రభుత్వంపై బీజేపీ స్థాయి నేతల్ని పిలిచి చెప్పాల్సిన అవసరం లేదు. రాష్ట్ర స్థాయిలో పోరాడవచ్చు. కానీ జగన్ ఢిల్లీలో ధర్నా చేశారు. ఖచ్చితంగా ఇక నుంచి బీజేపీకి జగన్ టార్గెట్ అవ్వడమైతే ఖాయం.
జగన్ మీద బోలెడన్ని కేసులున్నాయి. ఇప్పటి వరకు తమకు సాయం చేస్తున్నారన్న కారణమో మరేదో తెలియదు కానీ బీజేపీ వచ్చాక 2014 నుంచి జగన్ కేసుల్లో పురోగతి లేదు. అయితే ఇప్పుడు తమ శత్రువైన కాంగ్రెస్ కూటమి వైపు జగన్ సానుకూలంగా చూస్తూ ఉండటంతో జగన్ కేసుల్లో కదలిక రావడం ఖాయంగా కనిపిస్తోందని అంటున్నారు. అసలు జగన్ మనసులో ఏముంది? ఆయన పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది?
జగన్ పార్టీ ఎన్నికల్లో దారుణంగా ఓడింది. ఎంతలా అంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా జగన్కి దక్కనంతగా. మరోవైపు చూస్తే బీజేపీ 8 మంది ఎమ్మెల్యేలు, 3 ఎంపీలతో ఏపీలో కొంత బలం సంపాదించుకుంది. పైగా కూటమిలో ఉంది, ప్రభుత్వంలో మంత్రి పదవి పొందింది. రానున్న రోజులలో ఏపీలో బలపడాలి అంటే జనసేన, టీడీపీలతో ఉంటేనే మేలు అన్నది కూడా కేంద్ర పెద్దలకు తెలియనిది కాదు. ఇక కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మనుగడకు జనసేన, టీడీపీ ఎంపీలే కీలకమైన ఆధారం. వారి మద్దతు లేకుండా ఒక్కరోజు కూడా కేంద్ర ప్రభుత్వం కొనసాగదు. ఇక జనసేన, టీడీపీ మనసెరిగిన బీజేపీ పెద్దలు సైతం జగన్కి ఏ విధంగానూ మేలు చేసి తమ కాళ్ల కింద నీళ్లు తెచ్చుకోరని అంటున్నారు. అంతేకాదు, రానున్న రోజులలో జగన్ మీద కేసులు కూడా మరింత జోరందుకుంటాయని అంటున్నారు. అలాగే ఆయన 5 ఏళ్ల పాలన మీద టీడీపీ నుంచి వచ్చిన నివేదికలు కూడా బీజేపీ వద్ద ఉన్నాయని అంటున్నారు. గత 5 ఏళ్లు బీజేపీ పెద్దలు అడిగినప్పుడల్లా జగన్కి అపాయింట్మెంట్లు ఇచ్చారు. అంటే ఆనాడు ఆయన రాజకీయంగా బలంగా ఉన్నారు, పైగా అధికారంలో ఉన్నారు, సీఎంగా కూడా హోదాలో ఉన్నారు. దాంతో రాజ్యసభలో తన అవసరాల కోసం కూడా బీజేపీ సహకరించింది అని అంటున్నారు. ఇప్పుడు అంతా ఉల్టా అయిందని, ఏ విధంగా చూసినా జగన్కి కేంద్ర బీజేపీ పెద్దల నుంచి సానుకూలత దొరకదు అని అంటున్నారు. పైగా ఇప్పుడు బీజేపీకి బద్ధశత్రువైన కాంగ్రెస్ కూటమితో జగన్ స్నేహం చేయాలనుకోవడం చూస్తే జగన్ బీజేపీకి టార్గెట్ అయ్యారన్న వాదన బలంగా వినిపిస్తోంది. ఢిల్లీలో నిరసన కార్యక్రమంతో ఒక రకంగా జగన్ ఎన్డీఏ కూటమి వ్యతిరేకిగా ముద్ర వేయించుకున్నారు. టీడీపీని వ్యతిరేకిస్తున్నారు అంటే బీజేపీ నేతృత్వంలోని కూటమికి జగన్ వ్యతిరేకి అనే భావనతోనే కొందరు ఇండియా కూటమి నేతలు జగన్కు మద్దతు పలికి ఉండవచ్చు. మరి జగన్ రేపొద్దున ప్రధాని నరేంద్ర మోదీతో అలాగే ఎన్డీఏ ప్రభుత్వంతో ఎలా వ్యవహరిస్తాడు అన్నది ఆసక్తికరం. ఇప్పుడున్న స్టాండ్ ప్రకారం అయితే ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్లే భావించాలి. తన పార్టీకి లోక్సభ, రాజ్యసభలో ఉన్న బలంతో ఆయన పార్లమెంటులో ఏవైనా బిల్లులొచ్చినప్పుడు వ్యతిరేకంగా ఓటు వేయించాలి. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కుపెట్టాలి. అప్పుడు ఇండియా కూటమి నేతలు మరింతగా జగన్ను ఓన్ చేసుకుంటారని భావించవచ్చు. కానీ బీజేపీ కూడా భాగస్వామి అయిన ఏపీ ప్రభుత్వాన్ని తిడుతూ తర్వాత కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా నిలిస్తే జగన్ క్రెడిబిలిటీ దారుణంగా దెబ్బతింటుంది.
ఏపీలో జగన్, తెలంగాణలో కేసీఆర్ పరిస్థితి ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. ఇద్దరి నెత్తి మీద కేసుల కత్తులు వేలాడుతున్నాయి. ఎదురే లేదనుకున్న రెండు పార్టీలు అడ్రస్ లేకుండా పోయేలా ఉన్నాయి. కనుక ఇద్దరికీ జాతీయ రక్షణ కవచాలు చాలా అవసరం. ఇద్దరూ మంచి స్నేహితులే అయినప్పటికీ తమ సమస్యలు, అవసరాలను బట్టి వేర్వేరు దారులలో ప్రయాణించక తప్పడం లేదు. 4 నెలలుగా తీహార్ జైల్లో మగ్గుతున్న కూతురు కల్వకుంట్ల కవితను విడిపించుకోవడానికి, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుని ఏదో విధంగా అధికారం చేజిక్కించుకోవడానికి కేసీఆర్ తెర వెనుక బీజేపీతో మంతనాలు చేస్తున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వాటిని ఎవరూ ఖండించడం లేదు. అంటే అవి నిజమే అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అవసరం కేసీఆర్దే తప్ప బీజేపీది కాదు. కనుక బీఆర్ఎస్ పార్టీతో పొత్తుకి బీజేపీ అంగీకరించకపోవచ్చు. కానీ లోపాయికారిగా పరస్పరం సహకరించుకునే అవకాశం ఉంది. కేసీఆర్ బీజేపీ వైపు చూస్తుంటే జగన్ కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు ఢిల్లీ ధర్నాతో స్పష్టమైంది. అయితే తాజాగా జగన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తమ నిరసన దీక్షకు రాలేదన్నారు. అంతేకాదు, బీజేపీని కూడా ఢిల్లీ దీక్షకు పిలిచామని చెప్పారు. శుక్రవారం జగన్ మీడియాతో మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వ తీరుకు నిరసనగా దేశ రాజధాని ఢిల్లీలో వైసీపీ చేసిన ఆందోళనకు ప్రతిపక్ష ఇండియా కూటమిలోని పార్టీలన్నీ వచ్చాయి. కూటమిలో అతిపెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ ఎందుకు సంఘీభావం ప్రకటించలేదని ప్రశ్నించారు. మణిపూర్ పరిస్థితులపై ఆందోళన వ్యక్తం చేస్తున్న కాంగ్రెస్కు మణిపూర్లో ఒక రూల్, ఏపీలో మరో రూలా అని నిలదీశారు. మణిపూర్ తరహా పరిస్థితే ప్రస్తుతం ఏపీలో కూడా ఉంటే ఎందుకు రియాక్ట్ కావడం లేదని క్వశ్చన్ చేశారు. ఎన్డీఏ కూటమిలో కీలకమైన టీడీపీతో కాంగ్రెస్కు ఏపీ సీఎం చంద్రబాబు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్య లింకేంటి? ఆ అనుబంధంపై వాళ్లని అడగాలన్నారు. ఏపీలో ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా తమతో కలిసి వచ్చే పార్టీలతో కలిసి పోరాడుతామని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదు అని కాంగ్రెస్ పార్టీని అడగాల. చంద్రబాబు నాయుడుకు వాళ్లకు ఉన్న సంబంధాలు ఏమిటి అని కాంగ్రెస్ పార్టీని అడగాల. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల. రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉంటే మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు, ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గొడవలే ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, అంత దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు ఇవ్వడం లేదు? అడగాల కదా. అంటే వాళ్ళకు అనుకూలమైన రాష్ట్రంలో ఏదైనా గొడవలు జరిగినా అడక్కపోవడం ధర్మమేనా? వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాల్లో మాత్రమే గొడవలు జరిగితే అక్కడ మాత్రమే ప్రశ్నించడం న్యాయమేనా?
నా వరకు నేనైతే చెప్తా ఉన్నా, ఎవరైతే వచ్చి మనకు మద్దతు ఇస్తారో, ఎవరైతే రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయాల మీద తోడుగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరితో కలిసి ఖచ్చితంగా పోరాటం చేసే కార్యక్రమంలో అడుగులు ముందుకు వేసే కార్యక్రమంలో జరుగుతాయి. బీజేపీని పిలిచాము, కాంగ్రెస్ని పిలిచాము, సమాజ్వాదీ పార్టీని పిలిచాము, మన మమతా బెనర్జీ గారిని పిలిచాము, అన్ని పార్టీలని పిలిచినాము. వచ్చిన వాళ్ళందరితో కలుపుకొని వచ్చిన వాళ్ళందరితో కలిసి పోరాటం చేసే విధంగా అడుగులు వేస్తాం.
మొత్తానికి జగన్ పొలిటికల్ ఫ్యూచర్ ఏంటి అన్నది వైసీపీ శ్రేణులకు కూడా అంతు చిక్కడం లేదు. ఉనికిని చాటుకోవాలన్న ఆరాటమో ఏమో తెలియదు గాని కొత్త ప్రభుత్వం వచ్చి 2 నెలలు కూడా గడవకముందే రాష్ట్రపతి పాలన అంటూ చేస్తున్న లేనిపోని హడావుడి ఆయనకు మున్ముందు ఇబ్బందులు తెచ్చేలా కనిపిస్తున్నాయని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వంలోని అవినీతిని బయటకు తీసే పనిలో పడింది కూటమి సర్కార్. లిక్కర్ అవకతవకల్లో జగన్ కూడా జైలుకు వెళ్లినా ఆశ్చర్యం లేదంటున్నారు. ఒకవైపు కూటమి సర్కారును రెచ్చగొట్టడం, ఇంకోవైపు ఇండియా కూటమికి చేరువవుతూ బీజేపీని కవ్వించడం లాంటివి చూస్తే అతి త్వరలోనే జగన్ కేసుల్లో వేగం పుంజుకుని ఆయన కటకటాల వెనక్కు వెళ్లినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. చూడాలి మరి జగన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అన్నది.
గతంలో జగన్ జైలుకు వెళ్లినప్పుడు పార్టీని నడిపించేందుకు షర్మిల, విజయమ్మ అండగా నిలబడ్డారు. ఇప్పుడు గనక జగన్ జైలుకు వెళితే వైసీపీ పార్టీలో ఆధిపత్యం కోసం పోటీ పడుతున్న ఆ నలుగురు నేతలు పార్టీని నిలువున నాలుగు ముక్కలు చేసినా ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి రెండు పడవలపై కాళ్లు పెట్టిన జగన్కు పర్యవసానంగా ఎటువంటి పరిస్థితులు ఎదురు కాబోతున్నాయి? ఒకవేళ ఆయన జైలుకు వెళితే వైసీపీ పరిస్థితి ఏమవుతుంది అన్నది మాత్రం కాలమే తేల్చాలి.